హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మీరు చూడబోతున్నారు నోరూరించే రుచికరమైన స్వీట్ మైసూర్ పాక్. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే స్వీట్ ఇది. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. మీకు కావాలితే కింద స్క్రోలింగ్లో కూడా పదార్థాలు వస్తున్నాయి. ఇప్పుడు నేను కూడా చెప్తాను. ఒక కప్ శనగపిండి, ఒక half cup sugar, 3/4 cup of నెయ్యి అండ్ 3/4 కప్ ఆఫ్ ఆయిల్ తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మెజరింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ప్రతిదీ కూడా మీకు ఎలా కావాలో అలా చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఆయిల్ని 3/4 కప్ ఆఫ్ ఆయిల్ తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. అలాగే ఒక 3/4 కప్ ఆఫ్ నెయ్యి తీసుకొని అదే ఆయిల్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ ఆయిల్ అండ్ నెయ్యిని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి శనగపిండిని తీసుకొని ఈ నెయ్యి ఆయిల్ మిశ్రమాన్ని అయితే అందులో కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను, ఎలా కలుపుకుంటున్నానో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇలా స్లో స్లోగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా ఎంత బాగా కలుపుకుంటే అంత మెత్తగా వస్తుంది మీకు. మీరు ఎంత ఎలా కలిపితే అంత బాగుంటుంది మీకు స్వీటు. సో చూసాక ఫ్రెండ్స్, ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో షుగర్ వేసుకోవాలి. ఆ షుగర్లో కొన్ని వాటర్ వేసుకొని పాకం పట్టుకోవాలి. పాకం అనేది తీగ పాకం రావాలి. చూడండి, నేను పంచదారలో వాటర్ వేసుకుని కలుపుతున్నాను. తీగ పాకం అయితే రావాలి స్లో స్లోగా. ఇప్పుడు ఈ లోపల ఒక ప్లేట్లోకి నెయ్యి తీసుకుని బాగా అప్లై చేసుకోవాలి. గ్యాప్స్ అనేవి ఎక్కడా లేకుండా మొత్తం అప్లై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎలా అప్లై చేసుకుంటున్నాను నేను. ఈ లోపల పంచదార అయితే కరిగిపోయింది. ఇప్పుడు ఇదైతే తీగ పాకం రావాలి. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను తీగ పాకం వచ్చాక. చూడండి తీగ పాకం ఎలా వచ్చిందో. ఇలా వస్తే మీకు స్వీట్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఇందాక కలుపుకున్న శనగపిండి మిశ్రమం అనేది ఈ తీగ పాకంలో వేసుకుని బాగా కలుపుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఎలా కలుపుతున్నాను. కార్నర్స్లో ఉన్నదంతా కూడా తీసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందాక కలుపుకున్న ఆయిల్ అండ్ నెయ్యి మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా ఇందులో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వేసుకుంటున్నాను నేను. అలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, అలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ కార్నర్స్లో ఉన్నది కూడా తీసుకోవాలి, లేకపోతే కార్నర్స్లో ఉన్నది అంటుకుపోతుంది. చూడండి, కార్నర్స్లో ఎలా తీసుకుంటున్నాను నేను. అలా కార్నర్లో కూడా తీసుకుంటూ కలుపుకోవాలి. సో ఫైనల్గా స్ట్రక్చర్ అయితే ఇలా ఉండాలి లాస్ట్లో. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇందాక నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి వేసుకోవాలి. చూడండి, మొత్తం వేసుకోవాలి. మొత్తం ఆ ప్లేట్లోకి వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక ఒక 10 to 20 minutes పక్కన పెట్టుకుని కొద్దిగా గట్టి పడనివ్వాలి. గట్టి పడ్డాక మీకు ఏ షేప్లో కావాలితే ఆ షేప్లో అయితే మీరు కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీకు ఏ షేప్ కావాలితే ఆ షేప్, స్క్వేర్ కానీ ఆర్ ఏదైనా మీకు కావాల్సిన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు నేను ఫైనల్గా నేను చేసిన స్వీట్ ఎలా వచ్చిందని చూపిస్తున్నాను. చూడండి, తర్వాత గట్టి పడిన తర్వాత ప్లేట్ని రివర్స్ చేసుకుంటే మొత్తం ఊడొచ్చేస్తుంది. చూడండి, నేను చేసిన స్వీట్ అయితే ఇలా వచ్చింది, చాలా స్మూత్గా ఉంది. మీరు కూడా చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు please subscribe. Thanks for watching my video. Thank you friends.